ఈరోజు కాలభైరవ అష్టకంలోని మూడో శ్లోకం తాత్పర్యం తెలుసుకుందాం. మొదటిది, రెండవది ఆల్రెడీ మన పేజీలో ఉంది. మిస్ కావద్దంటే తప్పకుండా మన పేజీని ఫాలో చేయండి. శూలటంక పాశదండ పాణిమాది కారణం. శూలం, టంకం, కొడవలి, ఖడ్గము, పాశము, దండము వంటి ఆయుధాలను చేతుల్లో ధరించినవాడు, ధర్మాన్ని కాపాడేందుకు ఆయుధ రూపశక్తిగా ఉన్నవాడు. శ్యామకాయం, శ్యామల వర్ణంతో నల్లటి కాంతితో ప్రకాశించేవాడు. ఆదిదేవం, ఆదిగా ఉన్న దేవుడు, సర్వదేవతలకు మూల కారణమైనవాడు. అక్షరం, నశించని వాడు, శాశ్వతుడు. నిరామయం, రోగాలు లేనివాడు, భక్తులకు ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడు. భీమ విక్రమం, అత్యంత పరాక్రమవంతుడు, భయంకర శక్తి కలవాడు. ప్రభుం, సర్వాధికారాన్ని కలిగిన ప్రభువు. విచిత్ర తాండవ ప్రియం, విభిన్నమైన తాండవ నృత్యాలను ఎంతో ఇష్టపడేవాడు. కాశికాపురాదినాథం, కాశీ నగరానికి అధిపతి. కాలభైరవంభజే, అటువంటి కాలభైరవుని నేను భజిస్తున్నాను అని అర్థం. దీన్ని సులభంగా అర్థం చేసుకుందాం. శూలం, పాశం, దండం వంటి ఆయుధాలతో అధర్మాన్ని నాశనం చేసే రౌద్ర శక్తిగా ఉన్నవాడు, శ్యామల వర్ణంతో వెలిగే ఆదిదేవుడు, నశించని శాశ్వత తత్వం, అత్యంత పరాక్రమవంతుడు, తాండవ నృత్యాన్ని ప్రేమించే కాశీకి అధిపతి అయిన కాలభైరవుణ్ణి నేను భక్తితో ఆరాధిస్తున్నాను అని అర్థం.